హాయ్ డిఎస్ viewers, ఇక్కడ 4th class environment 4th lesson వచ్చేసి జ్ఞానేంద్రియాలు. జ్ఞానేంద్రియాలు తెలుసు కదా మీకు, 5 ఉన్నాయన్నమాట. కళ్ళు, ముక్కు, చెవి, నాలుక, చర్మం, ఇవన్నీ. ఆ రోజు శ్వేత పుట్టినరోజు. ఆమె ఇంటిలో పుట్టినరోజు వేడుక చేసుకుంటా ఉందన్నమాట. హ్యాపీ బర్త్డే టు you అని గానంలో ఆమె స్నేహితుడు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ గానం వినడానికి శ్వేత ఆనందం కలిగించింది. శ్వేత ఇచ్చిన చాక్లెట్ అంతా పిల్లలు చప్పరించి దానిలోనూ కోకో రుచిని ఆస్వాదించారు. వారందరూ శ్వేతకు ఇక్కడ ఏమంటే, ఇక్కడ గానం వినాలంటే ఏం కావాలి, చెవులు కావాలా. చాక్లెట్ ఇచ్చిన దాన్ని చప్పరించి చేయాలంటే ఏం కావాలి, నాలుక రుచి కావాలా. ఇవన్నీ అనమాట. ఇవన్నీ జ్ఞానేంద్రియాల కిందకి లెక్కకు వస్తాయన్నమాట. ఆ ఎగ్జాంపుల్తోనే మీరు ఇక్కడ మనకు ఇవ్వడం జరిగిందనమాట. ఇక్కడ ఎప్పుడు ఐస్ క్రీమ్ రుచి చూసారంటే, ఐస్ క్రీమ్ తినేటప్పుడు చల్లదనాన్ని ఆస్వాదిస్తారు, దానిలో తీయదనాన్ని రుచి చూస్తారు. ఇలా రకరకాలుగా ఉంటాయన్నమాట. ఐస్ క్రీమ్ చల్లగా ఉంటుంది ఉన్నప్పటికీ చర్మం స్పర్శ, ఏనుగు పెద్దగా ఉన్నాయి చెవులు అనమాట. ఇక ఫోను మోగిందనమాట చెవులు. ఇక లాలీపాప్ తీయగా ఉన్నది, దీనికి నాలుక పుష్పాలు సహకరిస్తాయి. ఈ విధంగా అంటే మనకి ఏ దానికి ఇక్కడ దృష్టి జ్ఞానం, శబ్ద జ్ఞానం, రుచి స్పర్శ సంబంధించింది, ముక్కు, స్పర్శ జ్ఞానం, ఈ విధంగా అనమాట. కళ్ళు, మన కళ్ళు చూడడానికి కళ్ళ దృష్టికి సంబంధించిన జ్ఞానం అనమాట. ఈ రంగుల ప్రపంచాన్ని చూడడానికి మన కళ్ళు చాలా ముఖ్యం అనమాట. కనురెప్పలు, కంటి పక్షాలు, రెప్పలు వంటివి సంరక్షిస్తూ ఉంటాయి. కళ్ళు సంరక్షించుకోవాలి. కంటి సంరక్షణ, తగినంత కాంతిలో చదవండి. మనం దేదీప్యమైన కాంతి కళ్ళకు హానికరం. చదివే సమయంలో కంటికి పుస్తకానికి మధ్య కనీసం 30 సెంటీమీటర్లు ఉండేలా చూసుకోవాలి. కనీసం 6 అడుగుల దూరం నుండి టెలివిజన్ చూడాలి. సెల్ ఫోన్ లేక కంప్యూటర్ అదే పనిగా గేమ్లు ఆడడం, టీవీ చూడడం వంటివి చేయకూడదు. పిల్లలు చాలామంది ఈ కాలంలో పిల్లలు గేమ్స్ ఆడుకుంటా ఎనీ టైం గంటలు గంటలు సెల్లో చూస్తూ ఉంటారు. చూడకూడదు, అలా కళ్ళు పోతాయి. కంటిలో దురద కలిగినట్టయితే కంటిని రుద్దకూడదు. కంటిని నెమ్మదిగా శుభ్రమైన చన్నీటితో కడగాలి. పదునైన వస్తువులు ఆడుకోకూడదు. ఈ వస్తువు ఒక్కోసారి ప్రమాదవశాత్తు అంధత్వానికి దారితీయమంట. సూర్యుని వైపు మనం తీవ్రమైన కాంతి ప్రత్యక్షంగా చూడరాదు. అలా చూడడం వల్ల కంటికి దెబ్బలు తగులుతాయి అన్నమాట. ఇక్కడ పిల్లలు ఆడుకుంటున్నారు. ఒక గుడ్డను కళ్ళకు గంతలు కట్టి పిల్లలు ముట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ కళ్ళకు గంతలు కట్టేవాడు కనపడమన్నమాట. అందుకు ఓ కంటి చూపు లేని వ్యక్తి రోడ్డు దాటడానికి ప్రయత్నించినప్పుడు నీవు అతనికి హెల్ప్ చేయాలి, సహాయం చేయాలన్నమాట.
ఇక ముక్కు. రాజు బడి నుండి ఇంటికి వచ్చాడు. ఇంటి గుమ్మం దగ్గర అతని తల్లి అతని కోసం రుచికరమైన వంటను తయారు చేస్తుందని తెలుసుకున్నాడు. అతని విషయాన్ని ఎలా తెలుసుకున్నాడు? ముక్కు ద్వారా వాసన గ్రహించినాడు. ఓ, మా అమ్మ ఈరోజు పూరీలు చేస్తూ ఉంది. ఆ విధంగా మనం ముక్కు సహాయంతో శ్వాసను పీల్చుకుంటాం, అదే వాసన పీలుస్తాం. ఇతర రకాల సుగంధ పరిమాణాలు కూడా మనం వాసన పీలుస్తాం అన్నమాట. గాఢమైన గురించి ముక్కులు సన్నని వెంట్రుకలు గాలిలో దుమ్ము ధూళి లోపలికి పోకోకుండా అడ్డుకుంటాయి. ఇక ముక్కు సంరక్షణ. ముక్కులో ఎటువంటి వస్తువులను ఉపయోగించుకోవద్దు. ఏదైనా వస్తువులు ముక్కులోకి వెళ్ళినట్టయితే ముక్కును ఒక రంధ్రం మూసుకొని మరో రంధ్రం ద్వారా గాలి నెమ్మదిగా బయటకు వదులుతూ ఆ వస్తువులు బయటకు వచ్చేలా చేయాలి. సాధ్యమైనంత వరకు త్వరగా వైద్యుని సంప్రదించాలి. జలుబు కారణంతో మన ముక్కు పూడుకుపోయినట్లయితే మనము ఆవిరి పట్టడం నుంచి ఉపశమనాన్ని ఇస్తుందన్నమాట. ఇక చెవులు. పెద్ద పెద్ద శబ్దాలు విన్నప్పుడు మనం చెవులు మూసుకుంటాం. ఎందుకు? మన చెవులు శబ్దాలు వినడం, పెద్ద పెద్ద శబ్దాలు వినలేమన్నమాట. చుట్టూ ఉన్న ప్రపంచాన్ని అర్థం చేసుకోవడానికి ఆ శబ్దాలను మనకు ఉపయోగపడతాయి. చెవిలో ఉండే కర్ణభేరి చాలా సున్నితంగా ఉంటుంది అన్నమాట. పెద్ద శబ్దాలను, ఉరుములు పెరిగిన పిడుగు శబ్దాలు అంటే దీపావళి బాణసంచ వంటివి, లౌడ్ స్పీకర్ వంటివి వినికిడి శక్తి ఎక్కువ వినడం వల్ల వినికిడి శక్తి కోల్పోయే అవకాశం ఉంటుంది. ఇక చెవుల సంరక్షణ. హెయిర్ పిన్లు, అగ్గిపుల్లలు వంటి పదునైన వస్తువులు చెవులోకి పెట్టుకోకూడదు. చెవులకు హాని చేస్తుందన్నమాట. స్నానం చేసిన తర్వాత మెత్తని పొడిగుడ్డతో చెవులు శుభ్రం చేసుకోవాలి. లేనట్టయితే చెవులోకి వెళ్ళిన నీరు హానికరం కావచ్చు. చెవిలో పెన్సిళ్ళు, బలపాలు పెట్టుకోకూడదు. అవి కేవలం పలకలు రుద్దుకోవడానికి మాత్రమే అవసరం అనమాట. రాసుకోవడానికి మాత్రమే, చెవిలో పెట్టుకుంటే కాదు. చెవిలోని గులిమి తొలగించుకుంటూ కొన్ని చుక్కల హైడ్రోజన్ పెరాక్సైడ్ వేయాలి. శుభ్రం కొన్ని చుక్కల హైడ్రోజన్ పెరాక్సైడ్ వేయాలన్నమాట. బిట్టు రావచ్చు. చెవిలో గులిమిని తొలగించడానికి వాడే ద్రావణము హైడ్రోజన్ పెరాక్సైడ్. ఇక నాలుక. మంచి రుచికరమైన ఆహారాన్ని మనం అనుభూతిని పొందుతాం అన్నమాట నాలుక ద్వారా. తీపి, చేదు, పులుపు మొదలైన రుచులను మనం గ్రహించడానికి నాలుక చాలా చాలా ఉపయోగపడుతుంది అన్నమాట. నాలుకను మరి నాలుక సంరక్షణ. బ్రష్ చేసే సమయంలో ప్రతిరోజు మనం విధిగా నాలుక బద్దతో నాలుకను శుభ్రం చేసుకోవాలి. ఒకవేళ అలా శుభ్రం చేసుకోవడానికి పోతే అది దుర్వాసన, వివిధ వ్యాధులకు కారణం అవుతుందన్నమాట. ప్రతిరోజు ఉదయం నిద్ర లేచిన వెంటనే మనము రాత్రి నిద్రపోయే ముందు కూడా 2 సార్లు నోటిని బ్రష్తో శుభ్రం చేసుకోవాలి. బాగా వేడిగా ఉన్న తర్వాత చల్లగా ఉన్న ఆహారాన్ని తినకూడదు. అలా తినడం ద్వారా నాలుక లేదా దంతాలకు హానికరం కావచ్చు. ఇక వినలేని మాట్లాడడానికి సంకేతాలు, భావాలను ఇతరులతో పంచుకుంటారు. ఇక చర్మం. మీరు ఒకసారి వేడి చెంబును ముట్టుకోవడానికి ప్రయత్నించండి. ఏం చేస్తారు? ఎందుకు? అది అమ్మ కౌగిలించుకున్నప్పుడు మీరేం చేస్తారు? మన పరిసరాల వివిధ వస్తువులను స్పర్శించుకోవడం ద్వారా మనం శరీరం చర్మంతో కప్పబడినది. చర్మం సహాయంతో మన చుట్టూ ఉన్న వస్తువులు, పదార్థాలు వేడిగా ఉన్నాయా లేదా అని మనం గ్రహించగలుగుతాము. జ్ఞానేంద్రియాలు అన్నింటిలోనూ చర్మం సున్నితమైనది, స్పర్శకు ప్రతిస్పందిస్తుంది. చర్మ సంరక్షణ. ప్రతిరోజు స్నానం చేసేటప్పుడు తేలికపాటి రసాయనాలు ఉపయోగించి తయారు చేసిన సబ్బును మాత్రమే వాడాలి. అంటువ్యాధులు నివారించిన వారు కొన్ని చర్మాన్ని ఎల్లప్పుడూ పొడిగాను పరిశుభ్రంగాను ఉంచుకోవాలి. అంటువ్యాధులు గురయ్యే భాగాలైన చేతి వేళ్ళు, కాలి వేళ్ళు, మోచేతులు, సంకలు, తొడల మధ్యలో ఉన్న భాగాన్ని చర్మాన్ని బాగా శుభ్రం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆడుకున్న వెంటనే స్నానం చేయాలి. స్నానం చేయడం ద్వారా చర్మానికి కావాల్సిన మురికిని, చెమటలను పోగొడతాయి అన్నమాట. ఆటగాడు పడిపోవడం, గాయాలు పాలవడం మనం గమనిస్తూ ఉంటాం. స్నానం చేయడం వలన దురదల వంటి చర్మ వ్యాధులు కలిగే అవకాశం ఉంది. గాయపడిన తర్వాత ఎలాంటి అనుభూతి పొందుతారు? ఇక విభిన్న ప్రతిభావంతులు. రాజు పాటల పోటీలో ప్రతిభావంతాన్ని సాధించారు. ఆగస్టు 15 స్వతంత్ర దినోత్సవం రోజున బహుమతి ప్రదానం చేశారు. స్టేజిపై అతని పేరును పిలవగానే చక్రాల కుర్చీలో అతను వెళ్ళి బహుమతి అందుకున్నాడు. అతని స్నేహితులంతా అతన్ని అభినందించారు. ప్రధాన ఉపాధ్యాయుడు కూడా అతనిని మెచ్చుకుంటూ శారీరక వైకల్యం విజయం సాధించేందుకు అడ్డంకి కాకూడదు చెప్పారు. కింద విధానం వాడని ఈ పరిసరాలు ఎప్పుడైనా మీరు చూశారా? నడవలేని, అదేవిధంగా చూడలేని, మాటలేని, వినలేని, మాట్లాడలేని వారు దివ్యాంగులు. దీన్ని విభిన్న ప్రతిభ గల వ్యక్తులు అంటారు. కొందరు పుట్టుకతోనే శారీరక వైకల్యంతో పుడతారు. కొందరు ప్రమాదవశాత్తు శారీరక వైకల్యం అవుతాయి అన్నమాట. శరీర భాగాలు కోల్పోతారు. జీవితంలో ఏ సమస్య అయినా ధైర్యంగా ఎదుర్కోవాలి. మనం ప్రోత్సహించాలన్నమాట. వారికి మిగతా వారితో సమానమైన అవకాశాలు మనం అందించినట్లయితే వాళ్ళు గొప్ప విజయం సాధిస్తారన్నమాట. భూమిపైన ప్రతి వ్యక్తి కూడా సమానమైన గౌరవ మర్యాదలు అర్హుడు. విభిన్న ప్రతిభ గల వ్యక్తులు, కుటుంబ సభ్యులు, స్నేహితులు, ఉపాధ్యాయులు సహకారం అందివ్వడానికి మనం అవహేళన చేయకూడదు అన్నమాట. పిల్లలను వారికి మంచి ప్రోత్సాహం అందించే వాళ్ళను శబాష్ అని మనం వాళ్ళను ఎంకరేజ్ చేయాలి, ప్రోత్సహించాలన్నమాట. విభిన్నమైన ప్రతిభావంతులు.
ప్రభుత్వం వీరికి ఆర్థికపరమైన సహాయం అందించడమే కాకుండా ర్యాంపులు, ఊతకర్రలు, అవసరానికి వచ్చే బూట్లు, చక్రాల కుర్చీలు వంటివి పరికరాలు అందిస్తుంది అన్నమాట. మన దేశంలో అనేక మంది శారీరక వైకల్యం కలిగిన వ్యక్తులు జీవితంలో గొప్ప గొప్ప విజయాలు సాధించారు. ఇక సుధాచంద్రన్, రవీంద్ర జైన్ వంటి వారు దీనికి ఉదాహరణ అన్నమాట. సుధాచంద్రన్ కృత్రిమ కాళ్ళ సహాయంతో నాట్యం చేయగలిగే నర్తకి ప్రఖ్యాతిగాంచారు. ఈ కఠోర శ్రమ, నాట్యం వల్ల అంకిత భావంతో ఆమె విజయం సాధించారు. రవీంద్ర జైన్ పుట్టుకతోనే అంధత్వం కలిగిన వాడు. కంటి చూపు లేనప్పటికీ ఆయనలోని ప్రతిభ, కఠోర శ్రమ ఆయన సినిమా ప్రపంచంలో గాయకునిగా గొప్ప స్థానాన్ని విజయం సాధించింది. ఇక మంచి స్పర్శ, చెడు స్పర్శ. ఒకరోజు మనం ఉషా మామయ్య తన ఇంటికి వచ్చాడు. ఉపాధ్యాయుడు ఉషాను మామయ్యను పాదాలకు నమస్కారం చేయకున్నాడు. ఉషా నానమ్మ చెప్పినట్టు చేసింది. మామయ్య ఉషాను ఎత్తుకున్నాడు. ఉషాకు అతని స్పర్శ నచ్చలేదు. ఇది చెడు స్పర్శ అనమాట. మంచి స్పర్శ, చెడు స్పర్శగా గుర్తు తెచ్చుకుందాం అన్నమాట. భద్రతా భావాలను కలిగించే శారీరక స్పర్శ మంచి స్పర్శ అంటారు. అభద్రతా భావం కలిగించే శారీరక స్పర్శ చెడు స్పర్శ అంటారు. చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ మనం నమ్ముతాం, వాళ్ళతో స్నేహంగా ఉంటాం. రహస్య భాగాలు ఇతర అవయవాన్ని చూడడం కానీ తాకడం కానీ, కొన్ని పెద్దవారి నీతో రహస్య భాగాలను గురించి మాట్లాడడం కానీ తాకకుండా మనం మన ఛాతీ, కాళ్ళు మధ్య భాగం, వెనుక భాగాన్ని రహస్య భాగాలు అంటారు. వీటిని ఎవరు చూడకూడదు, తాకూడదు. ఇక అభ్యాసం గురించి విషయ అవగాహన. విషయ అవగాహన అంటే ప్రశ్నించడం, పరికల్పన చేయడం, ప్రయోగాలు, చేతుల పరిశీలన, సమాచార నైపుణ్యం, ప్రాజెక్టులు, బొమ్మలు గీయడం, ఇవన్నీ కూడా ప్రశంస. ఇవన్నీ కూడా మనం పిల్లవాడిని ప్రోత్సహించడానికి అవసరమైన భావనలు. అంటే విషయ అవగాహన, ప్రశ్నించడం, పరికల్పన చేయడం, ప్రయోగాలు, చేతుల పరిశీలన, సమాచార నైపుణ్యం, ప్రాజెక్టులు, అదే బొమ్మలు గీయడము, నమూనాలు తయారు చేయడం, ఇవన్నీ కూడా మన పిల్లవాడి టాలెంట్ను నిరూపించడానికి అవసరమవుతాయి. ప్రశంస.